నువ్వు రైతుకు రుణమాఫీ చేయంటే సోమరిపోతు అవుతాడని చెప్పేటివా నువ్వు? నువ్వు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాడు మా యువకులకు. పదేళ్ళకి ఎన్ని అయితే పది ఇంటూ రెండు ఇరవై కోట్లు అయితే కాదా? పద్నా పది సంవత్సరాలు గడిచిందే, ఏమైనా నౌకరు ఇచ్చినా అదే తాటిపెళ్ళ? మరి నేను అడుగుతున్న బీజేపీకి ఎందుకు ఓటేయాలే? నువ్వు చెప్పు కారణం. నువ్వు విదేశాల్లో మూలుగుతున్న నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి పేదవాడి అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తానడయా. పడ్డాయా మీ పదిహేను లక్షలు ఎందుకంటే నా ఖాతాలా? అడుగునడం బీజేపీ వస్తే నీ మోడీ నా ఖాతాలో పదిహేను లక్షలు ఎత్తా పో, ముందుగా పదిహేను లక్షలు దెబ్బ నీ కోటెత్తా.
పదిహేను కానీ పది రూపాయలు వాళ్ళే.
అడగండి అంటున్నా కూడా అత్త పువ్వు గుర్తు పట్టుకొని.
గట్ల గట్ల
రెండు వేల పద్నాలుగులో ఏదైతే మొదటిసారి మోడీ పోటీ చేసినప్పుడు ప్రతి పేదవాడి అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తాను, పదిహేను లక్షలు అని చెప్పి అంటున్నాను. నిజంగానే ఎవడు ఖాతాలో పదిహేను లక్షలు సహాయం చేస్తే నీ దండ పెడితే మీరు ఆనికి అయిపోయింది.
పదిహేను కానీ పది రూపాయలు వాళ్ళే సారు.
ఆడేయ కూడా మనకేయు,
లేకపోతే మనకే.
ఆడేయ కూడా మనకేయు అంటున్నా.
మనమేనా
నేను గిట్లే మాట్లాడమని వాడు చూపెట్టిండు, అవు జీవన చోటు ఏమంటున్నా చెప్పిన ఊరి యొక్క నేను నేను అన్నది ఏందిరా అని అంటే పదిహేను లక్షలు ఏతే ఇవ్వాల నేను
అటు పదిహేను ఎత్తే వెయ్యు, లేకపోతే
ఏయ్యు వేయకుంటే మనకే చేయి గుర్తుకు.
ఇటేయు.
ఎవరికి చేయకుండా ఎవరికి వేయాలి?
జీవనానికి
చేయి గుర్తుకేయాలి. మొన్న టీఆర్ఎస్లో ఏం చెప్పిండ్రు? ఏ యొక్క కాంగ్రెస్ అయితే మొత్తం పెన్షన్ రద్దు చేస్తుంది,
కరెంటు పోతుంది.
కరెంటు పోతుంది చెప్పినా లేదే?
చెప్పారు.
మా ఆడబిడ్డలు అందరూ కూడా ఏదైతుందో పిడత కాంగ్రెస్ వస్తే ఇక మా పెన్షన్ వస్తుందో రాదో, ఆడు జీవనుడు ఉంటుండే పోతే పోనీ కానీ మేము మీద కార్కి కొట్టేస్తాం.
అత్తు రాదు అని భయపడ
ఎందుకు పెన్షన్ ఆశ? అవునావా? నువ్వెయ్యలే తల్లి, అందరు నీలేక సత్యవంతులు ఉంటారా?
మీకు భయం అయిందా లేదా?
నువ్వు సత్యవంతురాలివి. నేనేమంటున్నా, పెన్షన్ బంద్ అయినా అత్తునే లేవా?
కాలే వస్తున్నాయి సారు.
ఏ రైతు బంధు కూడా చెప్పంటున్నా నేను. వ్యవసాయం చేసే ప్రతి రైతుకి ఏదైతున్నదో నీకు రైతు బంధు, రైతు భరోసా పేరుతో ఏదైతుందో మీకు ఇవాళ ఎకరానికి ఐదు వేలు పడుతున్నాయి. రేపు ఏదైతుందో ఏడు వేల ఐదు వందల రూపాయలు మీకు ఇప్పించే బాధ్యత నాది అని చెప్పంటున్నాను. అందరికి అనుమానం ఉంది, అత్తదో రాదు. అరే అయినా రైతు బంధు వచ్చి కూడా నాకు అయిపోయినరా ఆడంటే నీకు వచ్చిందా అని చెప్పని. పిడాత కూడా నాటు పెద్ద భూస్వామికి రాదు కావచ్చు, గుట్టలు పుట్టల్లోనికి రాదు కావచ్చు, రియల్ ఎస్టేట్ వ్యాపారి రాదు కావచ్చు. నిజంగా సాగు చేసే రైతుకు నేను బాధ్యత. మీరు చూసుకోండి, మీ లెక్క నింపే బాధ్యత నాది అని చెప్పంటూ నేను.
రుణమాఫీ సంబంధించి కూడా చెప్పంటున్నాను నేను. మొన్న ఎన్నికల్లో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పారు కాంగ్రెస్ పార్టీ. రేపు పునాస కొత్త అప్పు కావాలి నీకు, పెట్టుబడి కావాలి. ఇలా మీరు చెల్లించాల్సిన ఒక రుణం ఏదైతుందో బ్యాంకు మీరు చెల్లించాల్సిన అవసరం లేకుండా మీ వైపు గల ప్రభుత్వమే పూచీకత్తుగా ఉండి గ్యారంటీ తెలంగాణలో రైతాంగం చెల్లించవలసిన ఒక పంట రుణం ఏదైతుందో ఇలా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించే విధంగా రేవంత్ రెడ్డి గ్యారంటీ.